అయ్యయ్యో ఓ బావా, దాయి దాయి ఓ బావా, నా యొక్క తల్లేమో చచ్చిపోయి ఉందట.
అయ్యయ్యో బామ్మ, దాయి దాయి ఓ బామ్మ, నా యొక్క తల్లేమో చచ్చిపోయి ఉందారా.
మనమిద్దరం అయితే, మనమిద్దరం అయితే ఎల్లన్నా పోవాలి.
అయితే మనమిద్దరం అయితే ఎల్లన్నా పోవాలి.
మా అమ్మ చచ్చిపోయిందట, జర పోదాంపా. ఈ చెల్లెని అన్నదట మా బాబు వచ్చిండు, అవ్వ చచ్చిపోయిందట.
ఆ, పా.
పాయే నీ బాంచని దండం పెడతా నడువే.
అవునవ్వా, మా అత్తనట చచ్చిపోయిందా?
ఎక్కిరిస్తారు మంది అందరు పాయే.
చచ్చిపోయిందా మా అత్తనట? సప్లై ఊరోళ్ళు
చచ్చిపోయింది, చచ్చిపోయింది.
అత్త కావాలంటే అంత పట్టు.
చచ్చిపోయిందా?
అత్తనే కావాలి ఫస్ట్.
అత్త అచ్చుడితోనే అడుగు పెట్టుడుతోనే పోవాలి.
కోడని అడుగు పెట్టుడుతోనే అసలు కోడ నా పెళ్ళాం
మంచి చేసేగాళ్ళు.
నా మొగడు వచ్చి అత్త చచ్చిపోయింది,
ఐరన్ లెగ్.
ఆ.
చెల్లె పుట్టినాక మా తల్లి ప్రాణం వెళ్ళిపోయింది, వాళ్ళ చెల్లెనట సాదుకోమంటారు. సాదుకోమంటారా?
సాదుకోవాలనే
చదవాలి.
సాదుకుంటా,
ముందుగా కాసుదానం చేసేద్దాం, సాదుకుని వెనక పా.
సాదుకుంటా. ఎందుకంటే నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు, ఈయనకి అవుతారన్న డౌట్ కూడా నాకు లేదు.
ఆ. అయ్యో గారు, ఈడు గారు కూడా.
ఈడు అయిన మొగోడు అసలు సిసలు మొగోడు అయితే వరకు నాకు నలుగురు పుడుదురు.
ఆ, మరి ఏమైందవ్వా?
నీ రావు, నీ గర్భసంచికే గడ్డలు పుట్టే నన్నట ఏమి
వీడల్లా మూతి పెట్టి చూసిండే లింగం బావ. ఈడు అయిన మొగోడు అయితే వరకు ఇద్దరైనా పుట్టపోతురా.
ఆ, పుడుతురు.
అసలు నీకు లేకపోయినా నన్నేమంటది?
అసలు నాకేం లేదు అసలు.
గర్భసంచికే గడ్డలు పుట్టి ఇంకడికి అవుతాయి. ఆ గడ్డలు కట్ చేయాలి, అప్పుడు నీకు పిల్లలు కావాలి. అర్థమవుతుందా? ఇట్లా చూడు, అట్లా అద్దట.
అయినా మా అత్త దేవత.
ఆ.
నాకు లగ్గమైన కాంచెల్లి మా తల్లిదండ్రులు మరిపించురు మా అత్త మామ.
ఆ.
వాళ్ళ కడుపులో పుట్టకున్నా కడుపులో పుట్టిన కన్న బిడ్డ లెక్క నన్ను సాదుకుర్రు.
ఆ, ఆ.
వాళ్ళు కన్న బిడ్డను నేను సాదుకుంటా, ఎందుకంటే నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు.
ఆ, ఆ.
కానీ మా అత్త లంజకెట్లే సిగ్గుశరం లేకపాయే.
అరే,
ఎదిగిన కోడలు ఇంటి ముంగట ఉన్నది, కోడలు గర్భాన కొడుకులు పుట్టాలి, బిడ్డలు పుట్టాలని ఎప్పుడన్నా ఎవలాడకాడ వండబెట్టిందా మా అత్త?
ఆ. ఆ, పండు పెట్టుగా నిద్ర నిద్ర కొరకపోయింది అనాలి.
గదే నిద్రయించుడు
పాయే నీ బాంచేనే, నీ కాలు మొక్కుతున్నాడు.
ఏడమొక్కుతున్నారు బాబు.
అందిన కాడ మొక్కుతున్నాను కానీ పాయే జరపా.
ఏడ మొక్కిన మొక్కిండు.
కోడలు గర్భాన కొడుకులు పుట్టాలి, బిడ్డలు పుట్టాలి. కోడల ముంగట అత్తలు బొత్తలు పెట్టుకొని తిరుగుతారా?
ఆ, తిరుగుతారా?
కంటే కనవలసి అనేది పెంచితే పెంచవలసి కదా. నాకు ఈడు లేదా, నాకు జోడు లేదా, ఈడు కాకపోతే ఆయన లేడా నాకు?
నా కోసం కన్నది ఆడపిల్ల కావాలి, అయినా పట్టుకో.
అది గండాల పిండం అయ్యా ఓనాదా,
గంటల పిండం అయ్యా ఓనాలో,
అది గండాల పిండం అయ్యా ఓనాదా, నీ సెల్లని చెర్రల్ల పెట్టా ఓనాదా, నీ సెల్ల మీద మళ్ళు వాడా ఓనాదా.
గంటల పిండం అయ్యా ఓనాలా, తెల్ల తెల్లలు పెట్టా ఓనాలో, తెల్ల మీద వాళ్ళు వాడా ఓనాలా.
అది పుడితే పుడితేనే తల్లిని మింగింది, దాన్ని సాది సవరిస్తే నా గండం ఉన్నదో నీ గండం ఉన్నదో. ఈ సంగమేశ్వరు ఊరల్లా గండమైన నా పాసుల మంది ఉన్నా ఒక్కడే పీకినా ఒక్కడే, నేను మాత్రం మందవత్తుండాలి. నేను మాత్రం మందమర్రి కాడ మాధవరావు బర్రె బలిసినట్టు బలుస్తున్నా.
ఓ తెల్లారుకునే బలపోతే చేస్తావు.
నేను గిట్ల లేకపోతేనంటే ఆ లింగంకు నిద్ర కూడా పట్టది.
మాధవరావు చచ్చిపోతాడు.
ఆయన వండడు, నన్ను వండనీయడు.
ఎందుకా ఎందుకా ఎందుకా?
ఏ నేనే ఇట్లా తమ్మే కన్ను పై పండుకోరా.
నీ చెల్లి ఏమన్నవాడా ఓ నాదా, నీ చెల్లెని చెల్లె పెట్టావో నాదా. చిన్నారి నీ చెల్లెని ఎత్తుకొని నీ తండ్రి బయటికి పోయి తండ్రిని అందుకొని మారు మారు దెబ్బలు కొట్టి ఎవరిని విచారం చేసి బిడ్డని రంగవాని తండ్రిని అందుకొని మారు మారు దెబ్బలు కొట్టి నేను వచ్చేటోని కాదు తల్లికి తలగొర్రాయి వచ్చేటోని కాదు నీ తండ్రిని ఇల్లెల్ల కొట్టి రావయ్యా.
ఎంతటి మాటలు పలికినవే పిచ్చిదాన, నా తల్లి చచ్చిపోయింది పోదాం పాయంటే నేను రాను, నీ చెల్లెని కూడా తల్లితో పాటు కాటం లోపల పెట్టమంటున్నావు. రాజా గండాన పుట్టింది, రాజ్యానికి అయిష్టం అంటున్నావు, నాకు అయిష్టము నీకు అయిష్టం అని మాట మాట్లాడుతున్నావు. పిచ్చిదాన ఏమైనా రాధ ఎట్లా ఉంటుందో ఇటువంటి మాటలు నువ్వెందుకు మాట్లాడలే? తల్లి చచ్చిపోయింది పోదాం పాయంటే మబ్బు ఎక్కి బాగా మాట్లాడుతున్నావాయే. తిడతావా అట్లనే? తిడతావా? రావా?
గా పోరి నేను చేస్తాను పాడుకో.
నువ్వెంతరా, నీ లెక్కెంతరా అని కిందికెళ్ళి మీ దగ్గర చూస్తున్నాక ఆడోళ్ళకి గింత ఉన్నది మీకు. మల్దారం లేని మొండి కులము, గుండె లేని దండి కులము. మాకు మూతి మీద మీసం ఉన్నది, ముడ్డి మీద మల్దారం ఉన్నది, తొడము ఉన్నది, రోమం ఉన్నది, మీసం ఉన్నది, పౌరుషం ఉన్నది. నువ్వే
అన్నున్నే లాభము నాకు లగ్గమైన కాంచెలు 12 ఏళ్ళ పోరగాళ్ళు లేకపాయే.
ఇంక 20 ఏళ్ళు
నీ మిసమేం చేస్తుంది, నీ మొల్దారం ఏం చేస్తుంది, తొల మీద రోమం ఏం చేస్తుంది బాడుకావు. అస్సలు నీ మిషన్ మంచిగా ఉండాలి.
నా మిషన్ మంచిగా ఉన్నా కానీ నీ సంచి మంచిగా ఉన్నా. అట్లయితే అట్లయినా ఎట్లయితే ఏమున్నది? చలో గడగడ గతాలు పెట్టారా?
లేకపోతే
నా పెన్నా
లేకపోతే అప్పుడే ఏం లేస్తట్టుంది దావత్ చేసేద్దామంటే
గిట్లనా పెళ్ళాన్ని కొడితే?
పెళ్ళాం కాలు
ఈ బొందలు ఎక్కువైంది, ఈ బొంద పెరిగింది,
పెళ్ళాన్ని కొడితే గిట్లేనా? దుమ్ము దులుపునట్టు
85 కిలోమీటర్లు నీకేంటి వస్తుంది?
ఈ భూమి ఇట్లా చేసింది నేను నీకు.
బర్ర పలిగింది.
పెళ్ళాం కాళ్ళ సడన్ వచ్చి
పట్టణ పలిగింది
పెళ్ళాన్ని కొడితే ఎట్లా కొట్టాలి?
ఎట్లా కొట్టాలి?
దర్వాజలు మొత్తం దగ్గర పెట్టి, టీవీ సౌండ్ ఎక్కువ పెట్టి, గుద్దుడు గుద్దు దిబిల్లు దబిల్లు అనాలి.
అది
నీ బక్క పిత్ర తలపండ వాళ్ళ బాడే తుప్పుకు తప్పుకు తుప్పుకు తప్పు గీడగదే తుప్పు తప్పు ఆడగదే తుప్పు తప్పు.
ఇంతమందిలో మన మానం తీయక ఇంట్లో పోయినాక చీపురు పట్ట కొట్టి కొట్టు పడకపోతే నన్ను అడుగు, మందిలో మాత్రం మెచ్చుకో.
అయినా లింగం బాబా, ఓ లింగము, ఇంతగానం కొట్టినాక ఈయనకి ఎట్లా సంసారం చేయలేను?
ఎందుకు చేయవు?
చేస్తాం.
ఆ?
ఎప్పుడైనాడు
పోడే మా అవ్వగారింటికి.
ఏ నువ్వు ఇసరి మాటలు మాట్లాడినా గుచ్చుకుంటున్నా నిన్ను.
ఎలా?
పీకో.
నీకుంటా అంత పాడుకో. మా అవ్వగారింటికి మళ్ళీ ఏడే వరకు ఇద్దరు పోరలను పట్టుకొని వస్తాను.
మంచిగా ఉంటది.
వాడుకోవంటే బలం ఎక్కువ, మళ్ళీ వస్తావా?
లంజ కొడుకు అంటే లాభం, బాడకం అంటే బలము.
ఇక వాటు.
ఇంటికైనాక మీరు కూడా మొదలు పెట్టుర్రి. మీ మొగలు కొట్టేలో కొడితే అవ్వగారింటికి మీరు వరి, మీ మొగలికి నేను పోతుంది.
అట్నే చెప్పు.
ఇగో మర్చిపోతున్నావు బ్యాగ్ వాటు.
ఇటు నా హ్యాండ్ బ్యాగు.
నీ బ్యాగులో మనవాడకు అటు సెవెన్ బ్యాగులు ఇంకా వెళ్ళి పీకు.
ఇంట్లో నా లంగ పెట్టినావా ఇంట్లో?
నీ లంగా పెట్టినా, నీ బ్రా పెట్టినా.
ఇదా అన్నీ ఇదా.
ఓ.
పెళ్ళాన్ని కొట్టే ముందే బ్యాగు మొత్తం చదివి పెట్టాలి.
అంతే.
కొట్టుడితో బ్యాగ్ పట్టుకొని పీకొచ్చు.
ఒక్క పేక కూడా దిగి పో.
అవును, ఇలా ఆధార్ కార్డు పెట్టినావా?
ఎంత అరగంట
ఆధార్ కార్డు పెట్టలే, పో. ఎట్లా పోతావు?
ఫ్రీ బస్సు గురించా?
బస్ పోవాలి.
ఆధార్ కార్డు ఉంటుంది లేకపోతే కండక్టర్కి ఒక కన్ను కొడితే నన్ను చక్కగా తీసుకొస్తాను.
నడు.
పోయిగా పీకు.
పోతున్నా. ఏమండి?
ఏం లేదండి.
బాయ్.
అల్లుడు బాయ్.
బాయ్ పో.
పోతున్నా.
బాయ్ టాటా.
ఏమండి, ఈ బస్ స్టాండ్ దాకా దించద్దు.
మరి అదేముంది?
ఎందుకు తీసారేందో.
ఓ ముసలావా, ఉరుకురుకా దానికి తామి దాన్ని పో.
పోతున్నా.
పో, సీ you.
ఏమండి, ఇంకా ఫ్రిడ్జ్లో కూర పెట్టినా, రైస్ కుక్కర్లో బియ్యం పెట్టుకొని తిను.
ఏందండి?
అయ్యో,
నాకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా, నేను తినా పో.
పోతున్నా.
ఇక లేకపోతే ఉపవాసంగా ఉంటాడు.
దీనికి పోబుద్ది అవుతుందా?
పోతున్నా.
పో.
ఇంకా బీరో తాళం చెల్లి పెట్టిన చూడు.
ఏడ పెడితే నీకెందుకు బీరవతాల సీను.
పోతున్నా.
పో.
బాయ్.
సీ you.
ఏమండి, సిలిండర్ మీద పాలున్నాయి, పొంగిపోతాయి కావచ్చు.
ఏందండి?
వద్దాక అవన్నీ నువ్వు అయిపోతాయి మరి.
పాలు వంగిపోతే నీకెందుకు? పోయేదానికి ఇవన్నీ అవసరమా?
సరే, పోతున్నా.
పోబుద్ది కాక.
పోబుద్ది అవుతుంది.
అవన్నీ నువ్వే తాగిపో మరి.
పో పో పో.
పోతున్నా.
అరే
ఏమండి, ఇంకా మబ్బుల బర్రెల పాలు విండు మర్చిపోయావు.
ఏందండి? ఎందుకు?
అది నేను విడితే ఇస్తుంది బర్రె పాలు.
ఆహా, మొగలకి అది.
నువ్వు బర్రె దగ్గరికి పోతే, ముంగడికి పోతే ఉడితే వెనకత్తది అంతది. పొద్దుగాల నా పంజాబ్ డ్రెస్ అన్న నైట్ అన్న వేసుకొని పాలు విండు.
లేకుంటే అమ్ముకుంటాడు పో.
నీ పంజాబ్ నేను వేసుకొని పిండాలా? అట్లా అట్లే పో, పిండుకుంటా పో.
పోతున్నా.
ఎవరు ఇచ్చింది కావాలి.
పాలు ఇవ్వకపోతే అమ్ముకుంటారు.
పోతున్నా.
పో పో.
ఏమండి,
పో.
ఏం పోతావు?
ఉల్లిగడ్డలు తినకు.
ఉల్లిగడ్డలు తినొద్దా?
నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నో తల్లిగారింటికి నేను.